అవినీతి ఆరోపణ లేని వ్యక్తి ప్రధాని మోదీ అని రాజంపేట పార్లమెంట్ కూటమి అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. సీఎంగా, ప్రధానిగా మోదీ నిజాయితీగా పనిచేశారని కొనియాడారు. జగన్ హింసా రాజకీయాలను అంతం చేసేందుకే పొత్తు పెట్టుకున్నామని, ప్రజలందరూ ఆశీర్వదించాలని అన్నమయ్య జిల్లా కలికిరి కూటమి బహిరంగ సభలో కిరణ్ కుమార్ కోరారు.
సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఒక్క అవినీతి ఆరోపణ లేని ఏకైక నిజాయితీ పరుడైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. గత పది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు కోట్ల మందిని, అంటే పేదవారి నుంచి వారిని దారిద్ర్య రేఖకు పైకి తెచ్చిన ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి ఉన్నదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న పాలన చాలా దురదృష్టంగా ప్రజలను హింసించే పాలన జగన్మోహన్ రెడ్డి పాలన ఉన్నది. దీనికి అంతం చేసేదానికి ఈ ప్రతిపాదనతో రావటం జరిగిందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. మోడీ గారు బీజేపీ టార్గెట్ మూడు వందల డెబ్బై సీట్లు పెట్టుకోనుంది. మన రాజంపేటని ఆ మూడు వందల డెబ్బైలో మీరు ఆశీర్వదిస్తారా అనేది నేను మీ అందరినీ కోరటం జరుగుతా ఉంది.